రోజులుగా మేము రైతులకు విన్నవిస్తున్నాం. రైతులు పెద్ద సంఖ్యలో రావాలని కూడా కోరుకున్నాం. ఈరోజు షెడ్యూల్ ప్రకారం అనుకున్న విధంగా రైతాంగం అందరూ కూడా వచ్చి మెమోరాండం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశాం. అయితే దురదృష్టకరమైనటువంటి పరిణామం ఏంటంటే, రైతులకు యూరియా సక్రమంగా సరఫరా చేయటంలో ఈ ప్రభుత్వం ఘోరంగా విఫలమైపోయింది. ఇవాళ నేను చూసా పత్రికలో, వారి పత్రికలో వేశారు, 50,000 టన్నులు అడగంగానే, బాబు గారు అడగంగానే కూటమి ప్రభుత్వం కేటాయించింది అన్నారు. సంతోషం. నిన్నటిదాకా ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు? అసలు ఎరువులు కరువే లేదన్నాడు, ఎరువులు సమిష్టిగా ఉన్న యూరియా అన్నాడు, సరఫరా జరుగుతుంది అన్నాడు. మరి 50,000 టన్నులు ఎందుకు అడిగినట్టు అంటే డొల్లతనం బయటపడుతుంది కదా. వచ్చినటువంటి యూరియాని బ్లాక్ మార్కెట్లో అందుకోవడానికి, అమ్ముకోవడానికి కావలసినటువంటి ఏర్పాట్లు వ్యవసాయ శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు చేసేశారు. డబ్బు సంపాదించుకునే మార్గాలకి వ్యాపారస్తులకి ఇచ్చేశారు. ఇచ్చేసి యూరియా లెక్కలు చెబుతున్నారు, ఇంత కావాలి, ఇంత ఉంది, అనవసరంగా ఆందోళన పడొద్దు. మరి అనవసరంగా ఆందోళన పడినప్పుడు 50,000 టన్నులు అదనంగా ఎందుకు తీసుకున్నారని ప్రశ్నిస్తున్నాను నేను చంద్రబాబు నాయుడు గారిని. టోటల్గా ఫెయిల్ అయిపోయారు రైతులకు యూరియా సప్లై చేయటంలో. సరే, గిట్టుబాటు ధరలు అంటారా? లేనే లేవు. మిర్చికి లేదు, పత్తికి లేదు, పొగాకు లేదు, మామిడికి లేదు, ఏ పంటకి కూడా గిట్టుబాటు ధర లేదు, ఎరువులు సప్లై లేదు. ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చినా రైతు నవ్వుతూ ఉండే పరిస్థితి లేదు. ఎప్పుడు రైతు బావురుమని ఏడ్చేటటువంటి పరిస్థితి ఉన్నది. అంత దారుణమైన పరిస్థితి ఉంటే మేము ప్రభుత్వం మీద ఒక అపోజిషన్గా, మాకు 11 సీట్లే ఉండొచ్చు, కానీ 49.4 ఓట్ షేర్ ఉంది మాకు. అలాంటి పార్టీ మీరు ప్రధాన ప్రతిపక్షం ఇవ్వకపోయినా, మేము అసెంబ్లీలో మాట్లాడకపోయినా బయట ఆందోళన చేస్తుంటే భరించలేకపోతున్నారు. అసెంబ్లీకి వస్తే ఇంకేం భరిస్తారు? ఏంటండి రాత్రి నుంచి మీరు చేస్తున్న పని, పోలీసులు చేస్తున్న పని ఏంటండి? నేను మనవి చేస్తున్నా. రాత్రి 12:40కి మా ఇంటికి వచ్చారు 2 వ్యాన్లలో పోలీసులు.